ఈ చిన్న shih tzu puppyని ఒకడు కార్లోంచి దించి రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయాడు. అది మాత్రం కదలకుండా నా యజమాని వస్తాడు అని ఎదురుచూస్తూనే ఉంది. దగ్గరలో టీ కొట్టు పెట్టుకున్న ఒక ముసలి అవ్వ అది చూసి పాలిచ్చింది. కాని పప్పీ తాగలేదు. కన్నీళ్లతోనే చూస్తూ నిలబడింది. రెండు రోజులు గడిచాయి. ఆకలి తట్టుకోలేక కొంచెం తాగింది. ఆ తర్వాత అవ్వ ఇంటికి వెళ్తుంటే నిశ్శబ్దంగా ఆమె వెనకే నడిచింది. అర్ధరాత్రి ఇంట్లో ఏదో శబ్దం. పప్పీ ఒక్కసారిగా గట్టిగా అరవడంతో ఊరివాళ్లు పరిగెత్తి వచ్చారు. దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. అవ్వను కాపాడింది ఈ చిన్న పప్పియే. ఆ రోజునుంచి అది అవ్వకు బిడ్డలా మారింది. కూరగాయలు తెస్తుంది, పళ్ళు తెస్తుంది, ఇల్లు ఊడుస్తుంది. ఇప్పుడు ఇద్దరూ ఒకరికొకరు తోడుగా సంతోషంగా ఉంటారు. ఇప్పుడీ కుక్కపిల్ల ఏడుస్తోంది. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయలేదు.